కేవలం ఎన్నికలకు ముందు పునాదులు వేయటం ఎన్నికల తర్వాత దాన్ని మర్చిపోవటం దీన్ని మీ గుర్తుందో లేదో దీనికి నిరసనగా రాజశేఖర రెడ్డి గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల రెండు వేల నాలుగు వరకు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఈయన ఎక్కడైతే శంకుస్థాపన చేశారో ఆ శంకుస్థాపన దగ్గరికి వెళ్లి వాటిని సందర్శించి అక్కడ మొక్కలు నాటే ప్రయత్నం చేశారు అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు శంకుస్థాపనలు చేయటం తప్ప తట్టడు మట్టి కూడా వేయలేదు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు అది ఎస్టాబ్లిష్ చేయటం కోసమే నేను ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా అంటే రెండు రెండు వేల నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయ్యే ముందు పాదయాత్రకు ముందు అన్ని ప్రాజెక్టుల దగ్గరికి వెళ్లి అంటే శంకుస్థాపన కార్యక్రమాల దగ్గరికి వెళ్లి ఆ శంకుస్థాపన కార్యక్రమాల దగ్గర ఆ బండలు చితికిపోయిన బండలు చూపించి అక్కడ మొక్కలు నాటినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి కార్యక్రమాలను నేను చేశానని చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు నాకు వరకు ఉన్న వాస్తవం చెప్పాలా చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల తన రాజకీయ జీవితంలో ఆయన శంకుస్థాపన చేసింది పట్టిసీమకి పూర్తి చేసింది కూడా పట్టిసీమకి ఇది తప్ప అది కూడా తాత్కాలికమైంది అది తప్ప చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేదు పైగా నేను గొప్ప విషయం చెప్పండి నేను నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఎందుకంటే నాకు బాగా తెలుసు కాబట్టి పోలవరాన్ని ప్రారంభించింది నేనే పూర్తి చేసేది నేనే అనేటువంటి మాట మాట్లాడాడు అసలు పోలవరాన్ని నువ్వెక్కడ అంటున్నా రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు రాకముందు తొమ్మిది సంవత్సరాల పాటు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అసలు పోలవరం గురించి ఇప్పుడు ఆలోచించావా అని అడుగుతా ఉన్నా పోలవరం గురించి అనేక సందర్భాల్లో చివరికి ఇక్కడ మీకు ఒక మాట గుర్తు చేస్తా స్వర్గీయ వడ్డే ఆయన వడ్డే వీరభద్రరావు అని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి శాసనసభ్యుడే పనిచేశాడు ఆయన ఇప్పుడు లేడీస్ చనిపోయాడు అనుకోండి ఆయన పోలవరం గురించి ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్టు మీరు చెయ్యాలి అని పెద్ద ఎత్తున ఉద్యమం చేశాడు సైకిల్ యాత్రతో ఢిల్లీ వెళ్ళాడు చివరికి పోలవరం ప్రాజెక్టు సైట్ దగ్గరకు వచ్చి గుండు చేంచుకున్నాడు నిరసనగా నేను అడుగుతా ఉన్నా పోలవరం ప్రాజెక్టును ప్రారంభించింది నువ్వా సిగ్గుంది అసలు నీకు అబద్ధం చెప్పడానికి సిగ్గుపడాలి కదా అసత్యం చెప్పడానికి సిగ్గుపడాలి కదా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి పోలవరం ప్రాజెక్టుని నేనే చేశాను అని చెప్పుకోవడానికి సిగ్గు కూడా లేకోకుండా చంద్రబాబు నాయుడు గారు చెప్పేసుకునేటువంటి కార్యక్రమం చేయడం చాలా బాధాకరమైనటువంటి అంశంగా నేను భావిస్తా ఉన్నాను ఇవాళ చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టును నేనే ప్రారంభించాను నేనే పూర్తి చేస్తాను పూర్తి చేయటావా లేదో చూద్దాం రెండు వేల ఇరవై ఏడుకు పూర్తి చేస్తాను అనేటువంటి మాట మీరు చెబుతున్నారు నేను ఒక మాట అడుగుతున్నా అయ్యా చంద్రబాబు నాయుడు గారు ప్రతి సోమవారం పోలవరం అని మీరు వెళ్ళారుగా రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు వీళ్ళు అన్ని పర్యవేక్షించారుగా మరి ఇప్పుడు ఐదు సంవత్సరాల టైం ఉంది మరి ప్రతి సోమవారం వెళ్ళట్లేదే ఒకసారి వీళ్ళు వచ్చేసారే ఎందుకని దాని కారణం ఏంటి చెప్పండి నాకు అర్థం కాలేదు అంటే అప్పుడు కమిషన్ దండుకోవడానికి లెక్కలు చూసుకోవడానికి వెళ్లారు ఇప్పుడేమో కమిషన్ దండుకోవడానికి లెక్కలు చూసుకోవడానికి వెళ్ళకోకుండా ఇవాళ కూర్చుంటున్నారంటే దీని అర్థం ఏమిటి అని అడుగుతా ఉన్నా పోలవరాన్ని నేను ఇంకా పోలవరం అనేది చాలా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ కాబట్టి నేను ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నా పోలవరం అనేది ఎక్స్ట్రాడినరీ డిలే అవుతుంది చాలా దురదృష్టం ఇది ఈ డిలేకి ఎవరు కారణం జగన్మోహన్ రెడ్డి గారి కారణం అనేటువంటి మాట మీరు మాట్లాడుతున్నారు పోలవరానికి ఇంత డిలే కావడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అసమర్థ పరిపాలన ప్రోటోకాల్ లేకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని చేపట్టాడు దాని ప్రకారం చేయటం వల్ల పోలవరం ప్రాజెక్టు పూర్వం పూర్తిగా సర్వనాశనం అయిపోయింది ఇవాళ డిలే అవుతున్నటువంటి మాట వాస్తవం కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా